prajatantra ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి మన సంభాషణ ముఖ్య అతిథి డాక్టర్ Virinchi Virivinti. ప్రజారోగ్యం గురించి అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. ఎందుకు అనంటే ఈరోజు ప్రజారోగ్యం గురించి ఉన్నంత అపోహలు ఎప్పుడూ లేవు. చాలా అవగాహన పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాల పాలసీలుగా విధానాలు మార్చాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి చోట డాక్టర్ Virinchi లాంటి డాక్టర్లు, ముఖ్యంగా యువ డాక్టర్లు మాట్లాడటం అనేది చాలా ఆహ్వానించదగినటువంటి పరిణామం. కరోనా సమయంలో ఎన్నో రకాలుగా ఎంతో మందికి భరోసాగా నిలిచినటువంటి వ్యక్తి. ఒక భయాందోళన కలిగించేటటువంటి ప్రచారంలో నుంచి మేమున్నాము మీకు అనేటటువంటి ఒక భరోసా కల్పించటం మరీ ముఖ్యంగా డాక్టర్ల వైపు నుంచి అంత చిన్న విషయం ఏం కాదు. కమర్షియలైజ్ అయిపోతున్నటువంటి వైద్య వృత్తిలో నుంచి ఆ ట్రెండ్కి వ్యతిరేకంగా నిలబడి ఒక ప్రజారోగ్యం కోసము మాట్లాడటము, ఆ విధంగా తన ప్రాక్టీస్ని కూడా మలుచుకోవటము అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. డెక్కన్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదివారు. కిమ్స్లో క్లినికల్ కార్డియాలజిస్ట్గా పనిచేశారు. తెలంగాణలో ముఖ్యంగా ప్రజారోగ్యం ఎట్లా మారాల్సినటువంటి అవసరం ఉంది, అందుకు ప్రభుత్వాలు తీసుకోవాల్సినటువంటి మార్పులు ఏమిటి అనేటటువంటి తెలుసుకుందాం. హలో Virinchi గారు,
హలో అండి, హాయ్.
మన ప్రధానంగా భారతదేశం లాంటి దేశంలో ప్రజారోగ్యం మీద రావాల్సినటువంటి అవగాహన కావచ్చు, లేకపోతే మార్పులు కావచ్చు, ఎలా ఉంటే బాగుంటుందని అనుకుంటున్నారు మీ అనుభవంలో నుంచి?
ఓకే, అయితే మనం ఆరోగ్యము, రెండో మాట ప్రజారోగ్యం అన్నారు. ప్రజారోగ్యం అనేది యాక్చువల్గా అండి అది పూర్తిగా ప్రభుత్వాల బాధ్యత, దాంట్లో వేరే థాట్ లేనే లేదు. అంటే ఒక దేశంలో ప్ర ప్రజల యొక్క ఆరోగ్యం గురించి ఓవరాల్గా ఓవరాల్గా పాపులేషన్ హెల్త్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నామంటే that is totally ప్రభుత్వాల బాధ్యత. సో ఆ ప్రభుత్వాల బాధ్యత ఎంత ఉంది, ఎంతవరకు దాన్ని నిర్వర్తిస్తున్నాయి, అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మనం చూడగలిగితే భారతదేశంలో ప్రజారోగ్యం ఎలా ఉంది అనే ఒక జనరల్ ఐడియా ఒకటి వస్తుంది.
ఇప్పుడు ప్రభుత్వాల బాధ్యత, కానీ అందుకు తగినట్లుగా ప్రభుత్వాలు ఆ వైపుగా ఆలోచిస్తున్నాయి.
ఎస్, అంటే ఇప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి అండి, మనం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తే ప్రభుత్వాలు మెల్లమెల్లగా ఈ ప్రజా ఆరోగ్య బాధ్యతను వదిలేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. దీనికి రెండు మూడు కారణాలు మనకు కనిపించినా కూడా బేసికల్గా ఒక కార్పొరేటైజేషన్ లేదా ప్రైవేటైజేషన్ అనే హెల్త్ సెక్టరు ప్రైవేటైజేషన్లోకి ఎక్కువగా పోవడం జరుగుతుంది. సో దాంతో ఏమవుతుందంటే ఓవరాల్గా వీళ్ళ వీళ్ళ హస్తాల నుంచి టోటలీ అది షిఫ్ట్ అవుతూ పోతుంది. రోజు రోజుకి అది ఎక్కువ మోర్ ప్రైవేటైజేషన్ వైపు పోతుంది. కాబట్టి దా అది అలా పోతున్న కొద్దీ కూడా ప్రభుత్వాలు వాటిని వదిలేసుకుంటూ పోతున్నాయి. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వాల బాధ్యత నిజంగా వారు నిర్వర్తిస్తున్నారా అని అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మా చేతుల్లో ఉండాల్సిన అంశము అనేది వాళ్ళు పరిగణలోకి తీసుకుంటున్నారా అనేది మనం చర్చించాల్సి వస్తుంది.
ఏమై ఉంటుంది అంటే అట్లా వదిలేసుకుంటూ వెళ్ళటానికి కారణాలు?
యా, దీన్ని మనం కొద్దిగా లోతుగా అర్థం చేసుకోవాలి. జబ్బులు తీసుకుందాము అండ్ ఈ జబ్బుల యొక్క డిస్ట్రిబ్యూషన్ ఎలా ఉంటుంది సొసైటీలో చూద్దాం. అంటే జబ్బులు మనకి రెండు రకాల జబ్బులు ఉంటాయి. ఒకటి కమ్యూనికబుల్ డిసీజెస్, రెండు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటాం.
ఓకే.
నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటే ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి వెళ్ళని జబ్బులు.
ఓకే.
ఇప్పుడు షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, హార్ట్ అటాక్స్, క్యాన్సర్స్, కిడ్నీ జబ్బులు మా నాకు వచ్చాయి కాబట్టి నా పక్కన ఉండే వాడికి వస్తాయి అనడానికి ఏమీ లేదు. అది ఒకరి నుంచి ఒకరికి కమ్యూనికేట్ కావు.
అవకాశం ఉండదు.
ఎస్, అది ఏ పర్సన్కి ఆ పర్సన్. కమ్యూనికబుల్ డిసీజెస్ వచ్చేసేసి ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి వెళ్తాయి. నాకు వచ్చిందంటే మీకు వస్తుంది, నీ నుంచి ఇంకొకరికి వస్తుంది. ఇలా కరోనా లాంటిది అంటే అంటువ్యాధులు, సింపుల్గా చెప్పాలంటే అంటువ్యాధులు.
కరోనా లాంటివి, అంటువ్యా అంటువ్యాధులు.
సో ఈ అంటువ్యాధులు ఒక రకమైనటువంటి జబ్బులు, ఆ అంటువ్యాధులు కానీ నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ ఒక రకమైనటువంటి. సో ఈ రెండు రకాల జబ్బులు హార్ట్ మనం బేస్గా వాటిని నిర్వచించుకుంటే తర్వాత ఈ ఈ రెండు రకాల జబ్బులు ఎలా డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నాయి, మూడు రకాలుగా డిస్ట్రిబ్యూట్ అవుతాయి. ఒకటి ప్రైమరీ హెల్త్ కేర్, రెండు SecondaryHealthCare, మూడు టెర్షియరీ హెల్త్ కేర్. అంటే ప్రైమరీ హెల్త్ కేర్ అనేది చాలా చిన్నగా పల్లెటూర్లలో ఒక క్లినిక్ల రూపంలో లేకుంటే పిహెచ్సిల రూపంలో ఉండేటువంటి ఒక చిన్న తరహా వ్యవస్థ అది.
వ్యవస్థ.
అది కూడా ప్రజారోగ్య వ్యవస్థనే. మామూలు ఇండివిజువల్ డాక్టర్స్ కూడా టేకప్ చేయొచ్చు, ఒక క్లినిక్ పెట్టుకోవచ్చు, ఇవన్నీ. రెండో రకం వచ్చేసేసి సెకండరీ వ్యవస్థ అని చెప్పి. ఈ సెకండరీ వ్యవస్థ ఏంటంటే ఒక చిన్న హాస్పిటల్, సే నర్సింగ్ హోమ్ లాంటిది, లేదా మన మండల్ హెడ్ క్వార్టర్స్లో ఉండేటువంటి మండల్ హెడ్ క్వార్టర్లో ఉండే హాస్పిటల్, ప్రభుత్వ ఆసుపత్రి లాంటిది. అంటే కొన్ని పడకలు ఉంటాయి దాంట్లో, పడకల ఆసుపత్రి ఉంటుంది, చిన్న పెద్ద ఆపరేషన్స్ జరుగుతాయి, డెలివరీస్ జరుగుతాయి, ఏదో అపెండిక్స్లు అట్లాంటి ఇట్లాంటి, అంటే చిన్న చిన్న ఈజీగా జరిగిపోయేటివి.
ఓకే. చిన్నవి.
కొంత ఇంటర్వెన్షన్ అంటే డాక్టర్ యొక్క ప్రమేయము, కొంత టెక్నాలజీ, దానికి సంబంధించిన ఒక ఎక్విప్మెంట్ కొంత ఉంటే సరిపోయే తగ్గిపోయే జబ్బులకు సంబంధించిన సెకండరీ వ్యవస్థ.
ఓకే.
టెరిషరీ వ్యవస్థ అంటే highly sophisticated. For example heart attacks వచ్చాయి, కిడ్నీ జబ్బులు వచ్చాయి. సో ఇలాంటి వాటికి మనకు చిన్నగా సరిపోదు, వెంటిలేటర్స్ కావాలి, లేకపోతే హై టెక్నాలజీ ఉండేటువంటి మిషనరీ కావాలి.
మిషనరీ అవసరం.
సో ఇలాంటి అన్నీ కూడా మనం టెర్షరీ దాంట్లో తీసుకుంటే ఇటు విధంగా జబ్బులు మూడు రకాలుగా డిస్ట్రిబ్యూట్ అయి ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుందంటే స్లోలీ మన యొక్క ప్రభుత్వాల యొక్క పట్టింపు లేకపోవడం వలనో లేకపోతే వాటి మీద నిర్లక్ష్యం ఉండడం వలనో ఈ ప్రైమరీ సెకండరీ వ్యవస్థలన్నీ కూడా రోజు రోజుకి కుంచించుకుపోతున్నాయి.
ఓకే.
సో మొత్తం కూడా మనకి టెర్షరీ వైపే పోతూ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఒక పిల్లగాడికి జ్వరం వచ్చింది. జ్వరం వస్తే ఆ పక్కనుండే డాక్టర్ దగ్గరకో పిహెచ్సి దగ్గరికి వెళ్తే తగ్గిపోవాలి. అదే చాలా చిన్నది, అంటే దాని పెద్దగా అవసరం లేదు. ఒక మూడు రోజులు ట్యాబ్లెట్లు, ఐదు రోజులు ట్యాబ్లెట్లు, యాంటీబయాటిక్స్ ఇస్తే తగ్గిపోయి చాలా చిన్నది. నువ్వు వెళ్ళడం డాక్టర్ దగ్గరికి వెళ్ళడం మాత్రమే వాడు చేయాల్సిన పని. అయితే ఇప్పుడు ఏమవుతుంది, దానికి కూడా కార్పొరేట్ సైడ్ వెళ్ళాల్సి వస్తుంది. ఇవి పతనం చెందడం వల్ల, వీటి మీద నమ్మకాలు పోవడం వల్ల, వీటిని నిర్లక్ష్యం చేయడం వల్ల మొత్తము టెర్షరీ వైపు వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏమవుతుందంటే, ఎస్పెషల్లీ ఇండియన్ సినారియోలో చూసుకుంటే అభివృద్ధి చెందిన దేశాలలో అక్కడ కూడా communicable diseases, non communicable diseases ఉన్నాయి, ఎక్కడైనా ఉంటాయి ప్రపంచంలో ఈ రెండు రకాలైన జబ్బులు. అయితే అభివృద్ధి చెందే కొద్దీ, అవి అభివృద్ధి వైపు పయనించే కొద్దీ ఈ కమ్యూనికబుల్ డిసీజెస్ తగ్గిపోయి వాటి ప్లేస్లో నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే రీప్లేస్ చేశాయి. అవి మొత్తం వెళ్ళిపోయి ఆ ప్లేస్లో ఇవి వచ్చాయి. అంటే కమ్యూనికబుల్ డిసీజెస్ దాదాపు నెగ్లిజిబుల్ స్టేజ్లోకి వెళ్ళిపోయాయి ఆ దేశాలు. ఎప్పుడైతే అభివృద్ధికి ఇండికేషన్స్ ఏంటి అంటే కమ్యూనికబుల్ డిసీజెస్ తగ్గిపోవడం సో ఎప్పుడైతే కమ్యూనికబుల్ డిసీజెస్ తగ్గుతూ పోయాయో ఆ దేశాలలో almost all non communicable diseases replace చేశాయి.
తగ్గిపోవటం.
అంటే వాళ్ళకు ఉండేది ఇప్పుడు ఒకటే, వాళ్ళు టార్గెట్ చేయాల్సింది కమ్యూనిక non communicable disease.
Non come
India సినేరియోలో వచ్చేసేటానికి ఎన్ని కమ్యూనికబుల్ డిసీజెస్ ఉన్నాయో అన్ని non communicable disease communicable disease ఉన్నాయి.
ఇంకా ఎక్కువ ఉన్నాయేమో,
అంటే రెండు అట్లాగే ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
మనం అభివృద్ధి చెందుతున్నామా అంటే మరి ఇండెక్స్లో మనకు ఎక్కడ తగ్గలేదు కదా.
అవును.
కమ్యూనికబుల్ డిసీజ్ తగ్గితే then we can say yes we are developing. So రోజు రోజుకి ఇవి రెండు ఉండడం అనేది ఇండియాలో ఉండేటువంటి ఒక దారుణమైన పరిస్థితి అన్నమాట. అంటే ఈ రోజుకి డెంగ్యూలు ఉన్నాయి, ఈ రోజుకి టైఫాయిడ్లు ఉన్నాయి, ఈ రోజుకి మలేరియాలు ఉన్నాయి, ఈ రోజుకి గ్యాస్ అంటే మన అతిసార వ్యాధులు ఉన్నాయి, పోలియోలు అంటే ఈ రోజుకి ఉన్నాయి, టీబీలు ఉన్నాయి.
పోలియో లాంటివి ఉన్నాయి.
అంటే ఇవన్నీ ఉన్నాయి. వీటి మీద మళ్ళా నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ ఇప్పుడు కొత్త రకమైనటువంటి వాతావరణంతో నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్, హార్ట్ జబ్బులు పెరుగుతున్నాయి.
కొత్త రకం. అవును,
అంటే మారుతుండడం వల్ల అంటే ఎంత బర్డెన్ ఉంది చూడండి ఒక దేశం మీద.
జీవన విధానం మారుతోంది.
వాళ్ళకి ఆ బర్డెన్ తగ్గిపోయింది, కమ్యూనికబుల్ డిసీజ్ బర్డెన్ తగ్గిపోయింది.
అవును.
సో ఇక్కడ బర్డెన్ రెండు రకాలుగా ఉంది, కమ్యూనికబుల్ డిసీజ్ ఉంది, నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ ఉంది. కాబట్టి
ఇప్పుడు ఆ దేశాలలో తగ్గటానికి ప్రజల్లో అవగాహన పెరగటం కూడా ఒక కారణము.
ఎస్ అండి, ప్రజల్లో అవగాహన పెంచడం కూడా ఒక కారణం, పెరగడం.
పెంచటం, పెరగటం, పెరగటం.
ఎస్, దానికి ఏమంటానంటే ప్రభుత్వాలు రోళ్ళు తీసుకోవాలి. అంటే వాళ్ళే ముందరికి వచ్చి ఇది దీనిపైన అవగాహన పెంచాలి. సో మనం చూస్తే దా అంటే ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ తా తగ్గిపోయింది. మనం ఇంకొక రకంగా చెప్పాలి అని అంటే ఓవరాల్గా మనం ఈరోజు దేని గురించి మాట్లాడుతున్నాం? హార్ట్ జబ్బుల గురించి, లేకపోతే కిడ్నీ జబ్బుల గురించి, క్యాన్సర్స్ గురించి మాట్లాడుతున్నాం. ఈరోజు హాస్పిటల్స్కి వెళ్ళే జబ్బులలో డెబ్బై శాతం జబ్బులు, అంటే మెజారిటీ ఆఫ్ the జబ్బులు కమ్యూనికబుల్ డిసీజ్, డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు శాతం. మనకని మన మన మనం మాట్లాడుతున్నది ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వాటి గురించి ఎక్కువ మాట్లాడుతున్నాం.
అవును.
వీటి గురించి ఎవరు మాట్లాడట్లేదు, మనము మాట్లాడట్లేదు, ప్రభుత్వాలు మాట్లాడట్లేదు, ఎవ్రీథింగ్ is fine అన్నట్టుగానే పోతుంది. సో అంటే మన మన target of discourse is not on the eighty eighty five percent of the diseases.
ఈ ఎనభై ఐదు శాతం ప్రజలు కూడా దాదాపు పేదరికం అంచుల్లో ఉన్నవాళ్ళు, లేకపోతే ఆ జీవన ప్రమాణాలు తక్కువగా ఉన్నవాళ్ళు అయి ఉంటారు కదా.
Exactly ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే కమ్యూనికబుల్ డిసీజెస్ ఎక్కువ కామన్గా వచ్చేది మనము దిగువ మధ్య తరగతి నుంచి పేద వర్గాల వాళ్ళలోనే ఎక్కువ వస్తున్నాయి.
పేద వర్గాల వరకు.
సో అంటే ఒక రకంగా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం, ఒక సెక్షన్ ఆఫ్ డిసీజెస్ని మనము నెగ్లెక్ట్ చేస్తున్నాం. వాటిని బలపరుచుకోవడానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కానీ, లేకపోతే టెక్నాలజీ కానీ, వ్యవస్థలు కానీ ఏది మనం ఏర్పాటు చేసుకోకపోవడం వల్ల రోజు రోజుకి ఏమైందంటే ఇవి అట్లాగే ఉన్నాయి, ఇంకోవైపు టెర్షరీ సెంటర్స్ పెరుగుతున్నాయి.
వ్యవస్థలను ఏర్పాటు చేస్తారు.
సో ప్రతి జబ్బు అక్కడికే వెళ్ళాలి అనే కాన్సెప్ట్ ఒకటి డెవలప్ అయింది.
Okay.
So high burden tertiary centers మీద ఉంది. అట్ సేమ్ టైం వాళ్ళేం సర్వీస్ చేయట్లేదు, they are doing the business. So అందుకే మనకు రేట్లు కూడా పెరుగుతున్నాయి. జ్వరం వచ్చినా టెర్షరీ సెంటర్స్కే వెళ్తున్నారు, హార్ట్ జబ్బు వచ్చినా టెర్షరీ సెంటర్స్కే వెళ్తున్నారు.
అదే.
సో అంటే మనకు ఉండే జబ్బులలో fifteen percent twenty percent address చేయడానికి టెర్షరీ సెంటర్స్ ఉండాలి.
అది అవసరం.
అందుకే అవి అవసరం, చాలా అవసరం. మన దగ్గర చాలా అద్భుతంగా డెవలప్ అయి ఉన్నాయి టెర్షరీ సెంటర్స్.
మీరేమంటున్నారంటే అదే ప్రాధాన్యం కాకూడదు అని చెప్తున్నారు.
అదే ప్రాధాన్యం కాకూడదు.
అంటే అటు ప్రభుత్వాలకు కానీ ఇటు ప్రైవేట్ సెక్టార్కి కానీ అదే ప్రాధాన్యం అవుతుంది.
అవునండి అవునండి అది మాత్రమే అవుతుంది మనకు కూడా.
అది మనకు కూడా అంటువ్యాధులకు సంబంధించి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో ఏమేమి ప్రధానమైనటువంటి విషయాలుగా ఉంటాయి?
యా, అది ఈ కమ్యూనికబుల్ డిసీజ్ అంటే మనం ఒకటి ఒక ఇనిషియేటివ్ ఉంది, అంటే WHO కానీ వివిధ వివిధ హెల్త్ సంస్థలు చెప్తున్నది, అంటే తీసుకోవాల్సిన targets F N H W A S H, F N H WASH. So F అంటే food, nutrition and health, water, air, sanitation and hygiene.
Sanitation, hygiene.
So ఇది మనం సాధించాల్సినటువంటి టార్గెట్స్. వీటిలలో హండ్రెడ్ పర్సెంట్ మనం
ఇవి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ కూడా.
గోల్స్ కూడా. సో ఎప్పుడైతే మనం వీటిని సాధిస్తామో కమ్యూనికబుల్ డిసీజ్ అన్నీ ఆటోమేటిక్గా జీరో అవుతాయి. ఫుడ్, న్యూట్రిషన్ అని అంటున్నాం యాక్చువల్లీ. సో ఈరోజు నిజానికి ఎంతోమంది బిలో పావర్టీ లైన్లో ఉన్నారు, still they are not having proper food.
Yeah.
ఒక రకంగా కెలోరీ ఫుడ్స్ మనం ఇవ్వగలుగుతున్నా కూడా న్యూట్రిషన్ దగ్గరకు వచ్చేసరికి మైక్రో న్యూట్రియంట్స్ యొక్క డెఫిషియన్సీస్ మనం చూస్తున్నాం. సో ఫర్ ఎగ్జాంపుల్ మనము ఆకలి తినడానికి అన్నం పెడుతున్నాము, కానీ దాంట్లో ఎంతవరకు ఐరన్ ఉంటుంది, ఎంతవరకు అయోడిన్ ఉంటుంది అనేది మనకు తెలియదు. సో మనం అట్లా చూస్తే ఇప్పుడు మనం ఒక చిన్న సర్వే లాగా చేసి ఏదైనా స్కూల్కి వెళ్ళి, లేకపోతే ఏదైనా మహిళ మహిళలు ఉండేటువంటి ఒక సంస్థ దగ్గరికి వెళ్ళి మనం కనుక వాళ్ళ బ్లడ్ తీసుకొని చూస్తే నూటికి డెబ్బై ఎనభై శాతం మంది అనీమిక్గా ఉంటున్నారు. అంటే వాళ్ళ ఫుడ్లో ఐరన్ లేకపోవడం.
ఓకే.
అంటే ఇది మైక్రో న్యూట్రిషన్ డెఫిషియన్సీ. యాక్చువల్లీ iron వాళ్ళకి కావాలి.
ఐరన్ లేకపోవటము అనే దానికి అంటే రీజన్స్ ఏం చెప్పగలుగుతాం మనం?
అంటే అదేనండి, ఇప్పుడు మనము యా పేదరికం ఒకటి, తినే ఫుడ్లో న్యూట్రిషన్ లేకపోవడం, అంటే న్యూట్రియంట్స్ అంటాం, మైక్రో న్యూట్రియంట్స్, మ్యాక్రో న్యూట్రియంట్స్ అని ఉంటాయి కదా.
అంటే అది పేదరికంతో రిలేట్ అయ్యింది. ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు ఈ మైక్రో న్యూట్రియంట్స్ అనమాట, ఇప్పుడు చాలా ఇవి చాలా తక్కువ గ్రామ్స్లలో, తక్కువ మైక్రోగ్రామ్స్లో అవసరమైనటువంటి విషయాలు ఇవన్నీ.
ఉమ్.
మనం బల్క్గా ఒక బ్రెడ్ తింటే ఆకలి తీరుతుంది, బట్ బాడీకి కావాల్సినటువంటి మైక్రో న్యూట్రియంట్స్ అందవు.
అందవు. ఉమ్,
సో వీటిని మనము అందించాల్సిన అవసరం ప్రభుత్వాల మీద ఉంటుంది.
ఉమ్.
అంటే ప్రజారోగ్యం గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి, సో అంటే ఈ వీటి మీద మనం కాన్సన్ట్రేషన్ చేయాలి.
మాట్లాడు. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంత ఇంత వ్యవస్థలో ఇంత ఎక్కువ మంది మహిళల్లో కూడా ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా why there is no method to address that?
ఉమ్, Um,
Government చెప్తున్నారు మేము ఇస్తున్నామని, కానీ అయినా కూడా ఎందుకు మరి అనీమిక్గా ఉంటున్నారు తెలీదు.
ఉమ్,
అంటే we don't know, we have to enquire into that. And మనం దానికి రీజన్స్ ఏంటి తీసుకొని వచ్చి can we address that problem.
ఉమ్,
అలాగే ఫుడ్, న్యూట్రిషన్ అండ్ హెల్త్.
ఉమ్,
ఇక్కడ హెల్త్ గురించి నేను తర్వాత చెప్తాను, because it is a big subject.
um, ఉమ్,
తర్వాత వాటర్, ఎయిర్, శానిటేషన్ తీసుకుందాం.
ఉమ్,
ఇంతకుముందు నేను చెప్పాను ఎగ్జాంపుల్, చిన్న వర్షం పడితే మనకు జ్వరాలు వస్తున్నాయి.
ఉమ్,
మామూలుగా సీజనల్ ఫీవర్స్ అనేటివి వస్తాయి, బట్ మన దగ్గర ఎందుకు ఎక్కువగా ఉంటున్నాయి?
ఉమ్.
వర్షం పడితే మీరు నెక్స్ట్ డే ఏ ఓపీకి వెళ్ళినా కూడా విపరీతమైనటువంటి జ్వరాలతోటి, వాంతులతోటి, మోషన్స్ తోటి పిల్లలు ఉంటున్నారు, పెద్దవాళ్ళు కూడా ఉంటున్నారు.
పిల్ల ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఒక వర్షం పడితే మనం ఎందుకు ఇంత అనారోగ్యం పాలు కావాలి?
ఉమ్,
వర్షం అనేది ఆనందకరమైనటువంటి విషయం, ప్రకృతిలో జరిగే అద్భుతము.
ఉమ్,
మనకు అది ఆనందాన్ని ఇవ్వట్లేదు. మనం నెక్స్ట్ డే వెళ్ళి హాస్పిటల్స్లో జాయిన్ అవుతున్నాం. So where is the problem?
um, Um,
Why can't we address that? ఎందుకంటే ఈ వాటర్ కంటామినేట్ అవుతుంది, we should address that. ఎక్కడ కంటామినేట్ అవుతుంది, ఎందుకు డ్రైనేజ్ సిస్టమ్స్ మనం సరిగా చేసుకోలేకపోతున్నాం, ఎక్కడ సమస్యలు ఉన్నాయి?
ఉమ్, ఉమ్, ఉమ్,
సో వాటిని వాటి మీద ఎందుకు మన చర్చ కూడా లేదు ఎక్కడ కూడా.
ఉమ్,
ఇప్పుడు ఇక్కడ ఒక ఎమ్మెల్యే గారు వచ్చారు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్, I maybe పొలిటికల్గా నాకేం తెలియదు, బట్ మన ప్రాధాన్యాలు అవి ఎందుకు అడగలేకపోతున్నాం? ఇక్కడ వర్షాలు పడితే మనకు జబ్బులు వస్తున్నాయండి, why can't you settle it?
um,
సమస్యను ఎందుకు తీర్చలేకపోతున్నారని మనం అడిగే ఒక వ్యవస్థ మనం ఎందుకు డెవలప్ చేసుకోవట్లేదు?
ఉమ్,
అలాగే ఎయిర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ విషయంలో చూసుకుంటే మనం రోజు చూస్తూ ఉన్నాం, చాలా మటుకు లంగ్ క్యాన్సర్స్కి, తర్వాత ఆస్మా లాంటి జబ్బులకి ఎయిర్ పొల్యూషన్ కారణమవుతుంది. ఢిల్లీ అలాంటి ప్లేస్లలో చాలామంది జబ్బుల పాలు పడుతున్నారని, అంటే రోజు రోజుకి వాయు కాలుష్యం పెరగడము, ఇండస్ట్రియలైజేషన్ రావడము.
ఉమ్,
సో వీటిని గురించి కూడా మనం ఎందుకు అడ్రస్ చేయట్లేదు అంటే దానికి ఒక వ్యవస్థ ఏర్పరచుకొని చాలా స్ట్రిక్ట్ రూల్స్ అనేది ఒకటి ఉండాలి.
హ్మ్. హ్మ్.
Yes, sanitation same, this comes to water and sanitation, it does all related కదా.
హ్మ్. హ్మ్.
నీట్గా ఉండకపోవడం అంటే ఇప్పుడు ప్రజలలో నీట్నెస్ యొక్క అవేర్నెస్ పెంచడము, అలాగే హైజీన్ కూడా, హైజీన్గా ఉండడం.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లలకి హైజీన్ యొక్క ప్రాముఖ్యత చెప్తే చాలా మటుకి మనము వీటిని ఏది మన కమ్యూనికబుల్ డిసీజ్ని తగ్గించగలుగుతాం.
హ్మ్.
అలాగే water borne diseases, food borne diseases అంటున్నాం, ఈ దీంట్లోకే వస్తాయి.
హ్మ్. హ్మ్.
So water borne diseases just water అక్కడ స్టాగ్నేట్ అయి ఉండడం వల్ల దోమలు వస్తున్నాయి, మలేరియా అండ్ డెంగ్యూలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
సో అలాగే వాటర్ కంటామినేట్ అవుతుంది, లేదా ఫీసెస్ ద్వారా కంటామినేట్ అయిన ఫుడ్ ఉంటుంది, అది తింటే టైఫాయిడ్ బారిన పడుతున్నారు.
హ్మ్.
ఒక్కసారి మనం చూసుకుంటే ఒక వర్షాకాలం వచ్చిందంటే ఎన్ని టైఫాయిడ్లు వస్తున్నాయి, ఎన్ని మలేరియాలు వస్తున్నాయి, ఎన్ని డెంగ్యూలు వస్తున్నాయి చూస్తే చాలా ఒక్కోసారి భయం వేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇంత అంటే అవి అవి అడ్రస్ చేస్తున్నారు, దాన్ని ట్రీట్మెంట్ చేస్తున్నారు, బట్ ఎందుకు వస్తున్నాయి?
హ్మ్.
ట్రీట్మెంట్ అవుతున్నారు, బాగా అవుతున్నారు, బాగుంది కదా అని దానికంటే కూడా అసలు ఇవి కమ్యూనిటీ టోటల్గా ఈ వ్యవస్థలు కనుక బాగా పనిచేస్తే అసలు ఇవి రానే రావు కదా.
అవును. హ్మ్.
అప్పుడు మనకి హెల్త్ బర్డెన్ సగం తగ్గిపోతుంది అండ్ హెల్త్ ఇండిసెస్ అన్నీ పెరిగిపోతాయి.
హ్మ్.
చాలా అద్భుతంగా వర్క్ చేస్తుంది అన్నట్టు
పట్టణ ప్రాంతాల్లోనూ అదే పరిస్థితి ఉంది.
గ్రామీణ ప్రాంతాలు
గ్రామీణ ప్రాంతాలు, ఆ- ఆదివాసీ ప్రాంతాల్లో అయితే మరీ ఎక్కువ.
మరి ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
అండ్ ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఫుడ్ వ్యవస్థ తీసుకుందాం.
హ్మ్.
ఇప్పుడు చాలామంది బయట తింటున్నారు because of various reasons, busy.
హ్మ్. హ్మ్.
అయితే రీసెంట్గా మనం పేపర్లో ఒకటి చూసాం, హోటల్స్లలో ఏదైతే సమ్ ఏదో నిల్వ ఉంచి అవే పెడుతున్నారు అని చెప్పేసి, దాని మీద మనకు అసలు సీరియస్ యాక్షన్ చేసారో కూడా ఎవరికేం తెలియదు.
హ్మ్. నిల్వ ఉంచటం వల్ల. హ్మ్. హ్మ్.
అంటే అది వార్త వచ్చింది, తర్వాత ఏం జరిగిందో మనకేం తెలియదు.
హ్మ్.
అంటే ఒక రాంగ్ వేలో ఫుడ్ అందించడం వల్ల కొన్ని వందల మంది యొక్క ఆరోగ్యం పాడయ్యి వాళ్ళు లక్షలు వదులుకుంటే కానీ బాగా కాని ఒక పరిస్థితికి ఒక హోటల్ కారణమో లేకపోతే ఒక వ్యక్తి కారణం అయినా కూడా దాన్ని మనం చూసి చూడనట్టుగా వదిలేస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇది ఎంత పెద్ద క్రైమ్. ఒక వ్యక్తిని పొడిస్తే క్రైమ్ అంటున్నాము, మరి ఇది వంద మంది యొక్క హెల్త్ను ఒకటేసారి ఎఫెక్ట్ చేసి ఒక పది మంది దాంట్లో చనిపోవడానికి కారణమవుతున్నా
హ్మ్. హ్మ్. అందులో వాడే వాడే నూనెలు అట్లాంటివి కూడా చాలా.
రకరకాలు. ఇంకా ఫుడ్ గురించి మనం చెప్తే పోతే అసలు ఎన్ని రకాల అడల్ట్రేషన్స్, ఎన్ని రకాల కంటామినేషన్స్,
హ్మ్. హ్మ్. అంటే అసలు పండించే దగ్గరే చాలా కలుషితం అవుతున్నాయి కదా!
ఎగ్జాక్ట్లీ కలుషితం అవుతున్నాయి.
పెస్టిసైడ్స్ వాటి వలన.
ఎగ్జాక్ట్లీ పెస్టిసైడ్స్ కావచ్చు, ఈవెన్ ఇప్పుడు అగ్రికల్చరల్ రన్ ఆఫ్ ఆ పెస్టిసైడ్స్ అన్ని వచ్చి నీళ్ళలో కలవడము, ఆహార పదార్థాల్లో కలవడము, అంటే there are so many things are happening, we are not addressing.
హ్మ్. హ్మ్. దీంట్లో. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వ్యవస్థలు అడ్రస్ చేయాలి, మనుషులు దాని గురించి మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
Then I hopefully ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే, ఇప్పుడు now I came to a place, విద్యానగర్కి వచ్చాను.
హ్మ్.
సో ఇక్కడ ఒక బోర్డు ఉండాలి, ఈ ఎంటర్ కాగానే ఆ ఎంట్రీ దగ్గర ఒక బోర్డు ఉండాలి, ఇక్కడ ఎయిర్ క్వాలిటీ ఎలా ఉంది ఈ ఏరియాలో, వాటర్ క్వాలిటీ ఎలా ఉంది, అండ్ పొల్యూషన్ యొక్క లెవెల్ ఎంత ఉంది, ఇక్కడ స్మోకర్స్ ఎంతమంది ఉన్నారు, అంటే ఎవ్రీథింగ్ ఒక డేటా ఉండాలి.
హ్మ్.
ఈ ఏరియాకు సంబంధించిన డేటా ఈ ఈ అంటే నేను నేను వెళ్ళాలన్నా వద్దా ఏరియాకి నేను డిసైడ్ చేసుకునేటట్టు ఉండాలి. అంటే why can't we question that? మాకు ఈ డేటా కావాలి, ఎక్కడ డేటా లేదు మనకి.
డేటా దొరకదు.
ఇండియాలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డేటా ఎక్కడ దొరకదు.
దొరకదు.
తాగే వాటర్లో ఎంత హార్డ్నెస్ ఉందో, లెడ్, కాడ్మియం ఇట్లాంటివన్నీ చాలా ఉంటాయి.
అవును.
సో అవి ఎంత ఉన్నాయో కూడా మనకు తెలియదు. అవి ఏరియాకి ఏరియాకి మారుతూ ఉంటాయి. ఈ ఏరియాలో బాగా ఇండస్ట్రీస్ ఉంటాయి కనుక ఇండస్ట్రీ నుంచి ఆ వేస్ట్లన్నీ వచ్చి వాటర్లో కలుస్తూ ఉంటాయి. So what I feel is అక్కడ ఒక లిస్ట్ ఉండాలి. అంటే మనం దీన్ని ఇంత ఉంది, మనం ఎంతవరకు కంట్రోల్ చేయగలిగాము, ఎవ్రీ మంత్ ఒక లేదు.
మా మా దగ్గర వ్యవస్థ లేదు అంటారు.
ఆ వ్యవస్థ వచ్చి ప్రతి మంత్ ఎడ్యుకేట్ చేయాలి ప్రజల్ని, ఇంకో మా ఈ ఏరియాలో ఈ పరిస్థితి ఉంది.
అంటే ప్రభుత్వాలు డిపార్ట్మెంట్స్ మా దగ్గర అంత వ్యవస్థ లేదు, ఎవరికి వాళ్ళు బాధ్యత తీసుకోవాలి అని అంటారు.
యా ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే దానికి కారణం కూడా మెయిన్గా బడ్జెట్స్ అన్నీ కూడా, బడ్జెట్ ఎలొకేషన్ అంతా కూడా మనము టెర్షరీ వాటికి వెళ్ళిపోతుంది. అందరం మాట్లాడే మాట ఆరోగ్యమే మహాభాగ్యం. సో ఆరోగ్యం మహాభాగ్యం, మనం జబ్బు గురించి అనట్లేదు.
యాక్చువల్గా మనం అనారోగ్యాన్ని కదా అడ్రస్ చేస్తున్నది, ఆరోగ్యాన్ని చేయటం లేదు.
అనారోగ్యం ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మనం ఆరోగ్యం గురించి మాట్లాడట్లేదు, మనం అనారోగ్యం గురించే మాట్లాడుతున్నాం. అసలు మనిషి ఆరోగ్యం ఉండాలంటే ఏం చేయాలి, దానికి ఎక్కువ బడ్జెట్ కావాలి. ఆ బడ్జెట్ మనం అలొకేట్ చేయట్లేదు. సో మనం దానికి అసలు పెట్టడమే లేదు. ఓన్లీ అనారోగ్యం వచ్చిందా మా దగ్గరికి రా, ట్రీట్మెంట్ చేస్తాము, డబ్బులు పెట్టు. ఇది కాకుండా అసలు బడ్జెట్ ఎలోకేషన్లోనే ఆరోగ్యమే మహాభాగ్యం అనే పాయింట్కి, and prevention is better than cure అని అందరం చెప్తాం. Who has to prevent? Government has to prevent. So ఇవన్నీ కనుక వ్యవస్థలు కనుక డెవలప్ అయినాయంటే డెఫినెట్లీ అసలు ప్రివెన్షన్ అనేది చాలా అద్భుతమైన విషయం అవుతుంది.
ప్రజలు ప్రైమరీ థింగ్ ఇక్కడ, కానీ ఆ పాలసీ నిర్ణయంలో ప్రజల బాధ్యతని పెంచకపోవటం వల్ల కూడా సమస్య వస్తుందంట.
అవునండి. అంటే ప్రజలకు కూడా హెల్త్కి సంబంధించిన అవేర్నెస్ దాదాపు జీరో మన ఇండియాలో. ఎందుకంటే మేము యాజ్ డాక్టర్స్గా డైరెక్ట్గా ప్రజల్ని చూస్తుంటాం, వాళ్ళకి చాలా బేసిక్స్ కూడా తెలియదేమో, ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. అంటే మనం చెప్తే కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఒక ప్రాబ్లం వచ్చింది, మేమంతా చెప్తాం కూర్చొని, ఇది ఇట్లా వచ్చిందమ్మా, ఈ మందులు ఇస్తున్నాము, అది ఇది అని అంతా చెప్పి, ఇప్పుడు ఏం చెప్పావు మళ్ళీ ఒకసారి చెప్పు, నేను ఏం చెప్పాను నువ్వు చెప్పు అంటే వాళ్ళు చెప్పలేకపోతారు. అంటే they do not know వాళ్ళకి. అంటే ఏ మనం ఏం చెప్పామో వాళ్ళకు మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా, అంటే మనం ప్రజల్ని అక్కడ తప్పుపట్టడం కాదు, ఆ వ్యవస్థలు వ్యవస్థ హెల్త్ యొక్క అవేర్నెస్ని పెంచడం, హెల్త్ యొక్క విషయాల్ని పదే పదే చెప్పడం, అట్లా అని చెప్పి భయపడించాల్సిన అవసరం లేదు.
హెల్త్
మనం అందుకే జబ్బు గురించి కంటే కూడా ఆరోగ్యం గురించి మాట్లాడాల్సిన ఒక హెల్దీ సొసైటీ మనం ఏర్పరచుకుంటే, ఇప్పుడు ఏమవుతుందంటే జబ్బు గురించి ఎక్కువ మాట్లాడుతున్నాము, దాంతో జనాలు భయపడిపోతున్నారు.
అవును అవును. అది భయం, భయపడుతున్నారు.
అవును.
నాకు వచ్చేస్తుందేమో, నాకు ఏం లేకుండా వచ్చేస్తుందేమో, అట్లా కాదు, నువ్వు ఇలా చే ఈ పని చేస్తే ఇంత హ్యాపీగా ఉంటావు, ఇంత హెల్తీగా ఉంటావు అని ఒక పాజిటివ్ దృక్పథంలోకి వెళ్ళి ఆరోగ్యం గురించి మళ్ళీ మళ్ళీ చెప్పే ఒక వ్యవస్థ లేకపోవడం.
ఉమ్. ఉమ్.
అందువల్ల డెఫినెట్లీ వాళ్ళకి they don't have any awareness. మనం పెంచాల్సిన బాధ్యత ఉంది.
ఉమ్. ఉమ్.
అందులో గవర్నమెంట్ పాత్ర ఉంది, ప్రజా సంఘాల పాత్ర ఉంది, మేధావుల పాత్ర ఉంటుంది, డాక్టర్ల పాత్ర ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో ఎవరిది వాళ్ళు చేస్తే కొంత మార్పు రావచ్చేమో.
ఉమ్.
That is my feeling.
um. Okay.